om namahashivaya. om namahashivaya. నమ శివాయ. om namahashivaya. om namahashivaya. om namahashivaya. వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వన్య నయనం వందే ముకుంద ప్రియం వందే భక్త జనాశ్రయం చ వరదం వందే శివం శంకరం వందే శివం శంకరం. పరమేశ్వర భక్తజన ప్రధాన, నన్ను కరుణించవా? harahara హర శంభో శంభో harahara హర శంభో శంభో harahara హర శంభో. పదయానిలయ ప్రభు పరమదయా నిలయ ప్రభు పవన గుజన పాప విభూషణ పాండిత Sankara పాప విభూషణ భవ్య ధారణ భవ్య రూప నిజ భక్తవ Sankara శంభో.
శంభో శంభో. om namahashivaya, om namahashivaya, om namahashivaya, om namahashivaya. Sankara, పాప వినాశకర, ప్రణుతార్థికర, భవహర, నిరంతర ఆనందకర, భక్త మందారం పగు నీ చరణారవింద సందర్శనార్థమై కోరుకొనుచుంటినే దేవా. ఆర్తజన శరణ్య అవ్యాజ కరుణారసోయ్ అనిమిష రాక్షస కిన్నెర కింపురుషాది నయనుండవైన నిన్ను ఏ రీతి వర్ణింతునయ్యా నిటలాక్ష. గరళకంఠ, అన్నపానీయములు మాని ఇన్ని శ్రమలు పడి కన్నులనున్న ప్రాణములతో నిన్ను ఆశ్రయించినందుకు నీవు నన్ను ఈగతి పరీక్షింతువా? అభవా, శరణన్న శత్రువు నిన్ను కరుణించువాడవు. నా ఎడల ఇట్టి కారుణ్యం ఎలా వహించితివి ప్రభు? ప్రమదగణ పరిసేవ్యమానుడవై భక్తులనే మర్చితివా? లేక పరమేశ్వరి పరస సల్లాపంసే నా మొర ఆలింపవా? నన్ను అన్యాయం చేతువా ప్రభు? గరళకంఠ, మందస్మత వదనుడవై నీవు దర్శనమివ్వవేని ఇందుధరా ఇందుధరా నీవు దర్శనమియ్యకున్నా బ్రతికియుండుట భారమి క్షితిని నేడు. ప్రజిత పాషాణమున శివార్పణమటల్చు శిరను అర్పింతు భవదీయ చరణయుగళీ. om namahashivaya, om namahashivaya, om namahashivaya, om namahashivaya, om namahashivaya, om namahashivaya. ధన్యోస్మి దేవా, ధన్యోస్మి.
ధన్యోస్మి దేవా, ధన్యోస్మి. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అన్నపానీయములు మాని ప్రభు, అన్నపానీయములు మాని ప్రాణావశిష్ఠుండనై దుర్గమాతన్యమే స్వర్గమంచు మదిన్ కొల్చి సేవింప ఇన్నాళ్లకే తెంచినావా నన్ను ప్రోవదేవా అనంత ప్రభావా. నమస్తే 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 నమః. నమస్తే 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 నమః.
వృకాసుర,
స్వామి,
నీ భక్తికి మెచ్చితని. వృకాసుర,
స్వామి,
మెచ్చితినోయి మెచ్చితినోయి నీతగు అమేయ మహోజ్వలమైన భక్తికి మెచ్చితినోయి. నీ ఇచ్చకు వచ్చినట్టి వరమింపు ధరల్పి నొసంగు వేట్కతో వచ్చితి. కోరిగున్మికను వాంఛితమెంతియో దానవేంద్ర, నేనెచ్చట కాననైతి భువి నీ స్థిర భక్తిని జనాళి ఎందును. ఆ ఆ ఆ
దేవా, మీ ప్రత్యక్ష కొరకు ఎదురు చూస్తున్న నాకు ప్రత్యక్షమైతారా ప్రభు?
వృకాసుర, నీ మనోనిశ్చయము సర్వసంగ పరిత్యాగమైన సన్యాసులుగైన లేదు కదా. సంతసించితిని. నీ మనసుకు నచ్చిన వరం ఎదలిచి వచ్చేదిని కోరుకొనుము నాయన.
ప్రభు, సర్వకాల సర్వావస్థల యందు మీ పాదార్చన తప్ప ఇక పరములను నేను భక్షించను. నేను కోరిన కోరిక ఎట్టిదైనను తీర్చదురా ప్రభు?
సందేహమేల కలిగినది?
సందేహం ఏమీ లేదు ప్రభు. వంద కోరికలు అడిగి మీకు బాధించుట నాకు ఇష్టం లేదు. నాకు కావలసినది ఒకటి రెండు మాత్రమే.
అటులనా నాయనా వృకాసుర, నాకు నీ ఎందుగల అపార భక్తి విశ్వాసములకు కడుంగొడ సంతసించదని కోరుకొనుము నాయన.
ప్రభు, మీరు ప్రత్యక్షమై నన్ను వరము కోరుకున్నవచ్చే నా జన్మ చరితార్థమైనది. ఎల్లప్పుడూ మిమ్మల్ని భస్మముతో పూజించవలనని నా ప్రగాఢ కోరిక.
ఏమి భస్మమా?
అవును ప్రభు.
దానికోసము ఇంత ఘోర తపస్సు ఆచరించితివా?
ప్రభు, భస్మమన్నా మానవ భస్మం.
అటులనా? అట్లు ఆచరించుటకు అశేష మానవుదుటి అంతమగుచున్నది కదా. శ్మశానమునకు పోయి భస్మము గ్రహించి నన్ను అర్పించరాదా?
ప్రభు, తొలుత అట్టే ఆచరించుచుంటుని, కానీ జగతినందు పుట్టిన వారే తప్ప గిట్టిన వారు లేరు. క్షణమొకసారి చేయి మీ సేవ దినమునకోసారి చేయుట కూడా దుర్లభమగుచున్నది. కావున నేను అడిగిన వరము దయచేయుడు. ఎల్లప్పుడూ మానవ భస్మంతో మీకు అభిషేకం చేయని ఎడల నా మనస్సుకు శాంతి లేదు. ఆ వరము దయచేయుడు స్వామి, ఆ వరము దయచేయుడు.
వృకాసుర, నీ భక్తికి మెచ్చితిని. అటులనే కానిము కోరుకొనుము.
అయినచో నేను అడిగిన వరము దయచేయుడు ప్రభు.
అటులనే కానిము కోరుకొనుము.
పాలనేత్ర, నేటి నుండి ఈ ధరణిలో ఏ ప్రాణి మస్తకము పైన హస్తముంచిన వారు భస్మగునట్లు నాకు వరము ప్రసాదింపుడు. రెండవది, సుర గరుడ కిన్నెర కింపురుషుల చేత కానీ తుదకు ఆ పంచభూతముల చేత కానీ నాకు మరణము లేనట్లుగా వరము దయచేయుడు ప్రభు, వరము దయచేయుడు.
కుమార, లోకములు ఎవరైనా సురులు కాని భూసురులు కాని సిరులు కొరకై వరము కోరుదురు కాని భస్మము కోరుదురా? నన్ను అర్పించుటకై భస్మమే దొరక్కపోవునా? కావున కావలసిన భోగభాగ్యములు కోరుకునుము నాయనా.
స్వామి, నాకు భోగ భాగ్యములతో పని లేదు. నిరంతరము మీ పాదార్చనే నాకు భాగ్యము. కావున నేను అడిగిన వరము దయచేయుడు. లేకున్నా నా శరము తొలగి మీకర్పించి పరలోకగతుడనయ్యను.
కుమార, శాంతిము నాయనా, శాంతిము. అటులనే కానెము. లోకము నిమిత్తము భస్మం కృతిగాన ప్రళయలోక భీకర నిప దుర్నివారణవై మానవ భస్మము చేతనే నన్ను అర్పించగలవు. ఎట్లాంటివేని నియమమున మేనికండలు ఆ హోమగుండమందు ప్రేచితివి. నా కృపనంత కోరి నీవు కోరినట్లు నీవు కోరిన ఎట్లు నిఖిల లోక జనులెవ్వరు నిన్ను దరి చేరలేరు. అసురనాయక, ఆనందముగా ఉండము.
దేవా,
నేటి నుండి నీవు ఎవరి మస్తకమున చేయి పెట్టితవో అతడు భస్మమగునట్లుగా వరమిచ్చితిని. ఒక్క విశేషము వృకాసుర, శాంతిము నాయన, శాంతిపుము.
om namahashivaya.
ఒక్క విశేషము, నీకై నీవు ఆత్మవంచనుండువు కాకుండునంత వరకు ఏరికైనను అజేయుడవై వెలుగొందువుగాక.
ఏం?
నేటి నుండి నీవు భస్మాసుర అను నామముతో పిలువడవుగాక. నిన్నందరూ భస్మాసుర అని పిలిచెదరుగాక. కావున కావున ఆనందముగా నీ పురమునగేగుము నాయన, ఆనందముగా నీ పురమునగేగుము.
om నమ శివాయ, om namahashivaya. harahara mahadeva Sankara, harahara mahadeva Sankara. ఆహా, గెలిచి తిని, గెలిచి తిని ప్రళయ దురంధరుడనై లోకమును అల్లకల్లోలము చేసేదను.
సలసలగాగు తైలమనబడు సెలవుల సైతము నా చేతికి చిక్కి మాడి మసైపోవలెను ఆ అసురులు కూడా. భస్మాసుని భీకర గర్జనకు లోకములు దద్దరిల్లవాలి. పరమేశ్వరి వరబలముతో నాకెదురుగు వారు భస్మీపటలము కావాలి. కమనీయమైన మా నీతి చంద్రికలు, హాజేంద్ర తారార్కము అన్ని దిక్కుల ఆరని జ్యోతులై తేజరిల్లవలే, తేజరిల్లవలే, తేజరిల్లవలే. om namahashivaya.